Welcome to P V R News. Swachh Andhra Swarnandhra Pradesh లో భాగంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయాలని మాచర్ల పట్టణ ప్రజలకు కమిషనర్ వేణుబాబు కోరారు. పురపాలక సంఘం కార్యాలయంలో ఆయన సచివాలయ సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు.
మాచర్ల పురపాలక సంఘంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు నాలుగు వేల నాలుగు వందల యాభై మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయవలసి చేసుకోవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ సందర్భంగా ప్రతి నెల మూడవ శనివారం మనకి వివిధ కార్యక్రమాలతో మనం మేము వస్తున్నాము. మా పురపాలక సంఘ ఇంటి యజమానులందరూ కూడాను తడి చెత్తను గ్రీన్ బుట్టలను, పొడి చెత్తను బ్లూ బుట్టలను ఇచ్చి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. తడి చెత్తను ఈజీగా, తడి చెత్త అనేది మనకి వంటింట్లో ఉన్న వేస్ట్ వేస్ట్కి సంబంధించి కుళ్ళిపోయే స్వభావం ఉన్న వాటిని తడి చెత్తని అంటారు. పొడి చెత్త అనేది మేము ప్రాసెస్ చేసి కాగితాలు కానీ, పేపర్లు కానీ లేదా డస్ట్కు సంబంధించిన వేరే ఇతర సామాన్లు కానీ పొడి చెత్తలో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెండు విడిగా ఇస్తే మేము డిస్పోజ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. తడి చెత్తను వెంటనే ప్రాసెస్ చేసి మట్టి మట్టిగా తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తడి చెత్తను పొడి చెత్తను విడివిడిగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.